కేసీఆర్ లాంటి నాయకుడి మీదనే పోటీ చేసినటువంటి చరిత్ర నీకుందని తెలుసుకున్నా నువ్వు దీక్షను విరమించాలని చెప్పి వారు వచ్చి ఐదో రోజు వచ్చి మమ్మల్ని కోరడం జరిగింది. నేను ఒకటే చెప్పిన, హనుమంతన్న, మీరు బీజేపీలో ఉన్నటువంటి ముప్పై పోలీస్ స్టేషన్ల చుట్టూ నన్ను, నాతో పాటు ఇంకో ఇద్దరు దీక్షాపరులను హైదరాబాద్ మొత్తం కూడా తిప్పుతూ అనేక రకాలుగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టి బీసీ ఉద్యమం నువ్వు చేపట్టి నేస్తా ఉన్నది, నువ్వు ఈ యొక్క దీక్షను విరమించుకోవాలని చెప్పేసి హుకుం జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద మేము కూడా ఒకటే చెప్పినాం, ఎట్టి పరిస్థితుల్లో బీసీల ఉద్యమం రగలబోతా ఉన్నది, బీసీలమంతా ఒకే తాటి మీదకి వస్తా ఉన్నాం, బీసీలుగా మేము పోరాటాలు చేస్తాం, మీరు ఎన్ని అణిచివేతలు చేసినా మేము పోరాటం కొనసాగిస్తాం, మీరు ఎన్ని అరెస్టులు చేసినా పోరాటం కొనసాగిస్తాం, మీరు ఎంత నిర్బంధాలు చేసినా కూడా పోరాటం కొనసాగిస్తామని ఆ దీక్షను కంటిన్యూ చేస్తున్నటువంటి క్రమంలో ఐదో రోజు ఆరోగ్యం క్షీణించిన తర్వాత గాంధీ హాస్పిటల్లో మమ్మల్ని జాయిన్ చేయడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు గారు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వారు మా దగ్గరికి సంఘీభావంగా వచ్చి, బిడ్డ నేను రిపోర్ట్లు చూసినా నీకు కీటోన్ బాడీస్ పెరిగినాయి, కిడ్నీలు డయాలసిస్ చేయాలంటున్నారు డాక్టర్లు, నువ్వు.